మే 19వ తారీఖు ఉదయం 10 గంటల నుండి బయలుదేరి వచ్చాను. నేను గ్రౌండ్లోకి వచ్చి 3 రోజుల నుండి ఇక్కడే ఉన్నాను. నేను సైకిల్ 40,000 మొత్తం ఖర్చులు బొచ్చులు 60,000 ఖర్చు పెట్టుకొని వచ్చా. నాకేం లేదు, ఆయన వాళ్ళతో ఒక ఫోటో దిగాలని నా కోరిక.
తెలుగువాడి అతిపెద్ద పండుగ మహానాడు. ఆ మహానాడు ఈ రోజున కడప జిల్లాలో జరుగుతుంది. కడప జిల్లాలో అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. వైఎస్ఆర్ జిల్లా వైఎస్ఆర్ అడ్డా అని చెప్పుకునే కడపలో ఈ రోజున అంతా పసుపు అయిపోయింది. ఎక్కడ చూసినా కూడా మనం చూసుకోవచ్చు. పిడుగురాళ్ళకు సంబంధించి పిడుగురాళ్ళ నుంచి కూడా ఒక కార్యకర్త వీరాభిమాని సైకిల్ తక్కుంటూ వచ్చాడు. పిడుగురాళ్ళ నుంచి సైకిల్తో తను ఇక్కడికి మహానాడుకు రావడం జరిగింది. అసలు పిడుగురాళ్ళ నుంచి ఎలా బయలుదేరాడు, ఏంటి, ఇంత సుదూర ప్రయాణం ఎలా చేశాడని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అవి ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం ఎర్రపనేశ్వరరావు ఆధ్వర్యంలో గుత్తికొండ బాజీ షేకు.
ఎప్పుడు బయలుదేరావు నువ్వు ఈ సైకిల్ నుంచి స్టార్ట్ అవడానికి?
మే 19వ తారీఖు ఉదయం 10 గంటల నుండి బయలుదేరి వచ్చాను నేను.
ఎలా జరిగింది నీ సైకిల్ జర్నీ అనేది? చాలా దూరం నుంచి వచ్చావు, చాలా చాలా దూరం కదా.
పిడుగురాళ్ళ నుండి వినుకొండ జీవి ఆంజనేయుల సార్ని కలిసి ఆడ ఒక నైట్ పండుకొని, మార్కాపురం ఒక నైట్ పండుకొని, మళ్ళీ గిద్దలూరు తాలూకా కొమరోల్లో గిద్దలూరు ఎమ్మెల్యే సార్ వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఒకరోజు స్టే చేసి, బద్వేలు వచ్చి బద్వేలులో రితీష్ రెడ్డి సార్ని కలిసి ఆడ ఒక నైట్ పండుకొని, కడప కమలాపురం చైతన్యారెడ్డి సార్ వాళ్ళ ఇంట్లో 2 రోజులు స్టే చేసి గ్రౌండ్లోకి వచ్చి 3 రోజుల నుండి ఇక్కడే ఉన్నాను.
ఎందుకు నీకు ఇంత పిచ్చ టీడీపీ పార్టీ అంటే? ఎందుకు అంత పిచ్చి నీకు?
పార్టీ అంటే అభిమానం, నాకు ఇష్టం.
ఇష్టం.
నేను 40,000 ఖర్చు పెట్టా సైకిల్ కోసం. ఛార్జింగ్ సైకిల్ నెల్లూరులో తయారు చేయించుకున్న సైకిల్ తొక్కాలంటే ఇప్పుడు ఈ గాలికి తొక్కలేనని 30 కిలోమీటర్లు తొక్కటం, 30 కిలోమీటర్లు ఛార్జర్ మీద 60 రోజుకి 60 కిలోమీటర్లు వస్తాను నేను. ఏ మండలానికి మా మండలం నాయకులను కలుసుకోవటం, నియోజకవర్గాల ఎమ్మెల్యేలను కలుసుకొని, నేను నైట్ నిద్రపోతా అన్న భోజనం కావాలన్నా మొత్తం వాళ్ళే అరేంజ్ చేశారు నాకు.
ఎందుకు నీకు ఇంత ఇష్టం టీడీపీ పార్టీ అంటే? ఇప్పుడు యువత అంతా కూడా పవన్ కళ్యాణ్ అట్రాక్ట్ అవుతున్నారు, నీకు ఎందుకని టీడీపీ మీద అంత ఇష్టం వచ్చింది?
నేను 2009 నుండి ఇప్పుడు దాకా 7 మహానాడులకు వచ్చా. 2009లో గుత్తికొండ, మాది పిడుగురాళ్ళ మండలం గుత్తికొండ గ్రామం. గుత్తికొండ నుండి సైకిల్ మీద గండిపేట మహానాడుకి సైకిల్ మీద పోయి చంద్రబాబు నాయుడు సార్ని కలిసి వచ్చా. 2014 గవర్నమెంట్ వచ్చినాక నాకు మా ఎమ్మెల్యే సారు మున్సిపాలిటీలో డంపింగ్ యార్డ్ సూపర్వైజర్గా జాబ్ ఇప్పించారు. 5 ఏళ్ళ తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చినాక నన్ను తీసేస్తే నేను మా సార్ కాడే ఉంటా, నేను మా ఊళ్ళో చపాతి బండి వ్యాపారం చేసుకుంటా, నేనే తయారు చేసి నేనే అమ్ముతా. సార్ నేను వ్యాపారం చేయలేను సార్ అంటే మా సారు నా కాడికి రా, నా కాడ ఉండు, ఆఫీస్ మెయింటైన్ చేసుకో అని సారే నాకు జాబ్ ఇప్పించి అంతా చేశారు. వైసీపీ వాళ్ళు మమ్మల్ని జాబులో తీసేస్తే ఇంకా ఆఫీస్ మెయింటైన్ చేసుకుంటా.
లోకేష్ గారిని చంద్రబాబు గారిని కలిసావా?
ఇప్పుడైతే కలవాలనే వచ్చా. నేను సైకిల్ 40,000 మొత్తం ఖర్చులు బొచ్చులు 60,000 ఖర్చు పెట్టుకొని వచ్చా. నాకేం లేదు, ఆయన వాళ్ళతో ఒక ఫోటో దిగాలని నా కోరిక, ఇవాళ కానీ రేపు కానీ మీ ద్వారాగా వాళ్ళకి అవకాశం ఇవ్వాలని.
అంటే గతంలో ఎప్పుడైనా కలిసావా లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు?
2009లో ఒకసారి కలిసా. 2000 అదే యువగళం 2024లో జరిగినప్పుడు అప్పుడు ఒంగోలు పోయి స్కూటీ వేసుకొని పోయి కలిసి వచ్చా.
ఏంటి నీ లక్ష్యం ఏంటి? ఇంత పార్టీలో ఇంత కష్టపడి చేస్తున్నావు, ఏంటి నీ లక్ష్యం?
ఏం లేదు, ఇంకా సార్తో ఫోటో దిగాలని నా కోరిక,
అయితే సార్ హ్యాపీయా?
అంతే. మాకు ఇబ్బంది లేదు. మొత్తం మా ఎర్రనేసిన సారు నాకు నెలకి 20,000 ఇస్తారు సారు అభిమానంగా. ఇంకా నన్ను బాగా చూసుకుంటారు మా ఎర్రపనేని సారు. నాకు 7 ఇల్లు కూడా కట్టిస్తున్నారు, 1 సెంటు కానీ 2 సెంట్లు కానీ పట్టా భూమిలో నాకు పిడుగురాళ్ళ టౌన్లో ఇల్లు కూడా కట్టిస్తామన్నారు.
ఎలా ఉంది కూటమి ప్రభుత్వ పరిపాలన సంవత్సర కాలం అవుతుంది?
బాగుందనే నేను సైకిల్ యాత్ర మీద వచ్చింది ఇక్కడికి. కడప జిల్లా నాకు కొద్దిగా భయం భయంగా ఉంటుందని నేను వచ్చి, అంటే కడప అంటే ఫ్యాషనిస్ట్ ఏరియా అని భయం భయంగా వచ్చిన, కానీ అదే లేదు.
ఎందుకు ఏం భయం? ఏంటి కడప ఎందుకు భయం?
నాకు ఏ మండలం కానీ ఏ గ్రామం కానీ మధ్యలో ఛార్జింగ్ అయిపోయినా పిలిచి వాళ్ళే ఛార్జింగ్ పెట్టి ఇచ్చుకొని భోజనం పెట్టి పంపించారు. ఈ పోరుమామిళ్ల బద్వేలు రూట్లో ఒక సబ్ స్టేషన్ ఉంది, జీ కోడూరు. అక్కడ సబ్ స్టేషన్ కాడ కూడా వాళ్ళు మన పార్టీ వాళ్ళే సబ్ స్టేషన్లో పిలిచిపోయి వాళ్ళు ఛార్జింగ్ పెట్టించి కడుపు నిండా అన్నం పెట్టి ఒక 2-3 గంటలు పండుకొని మళ్ళీ ఆ నుండి బద్వేలు బయలుదేరి వచ్చా. మళ్ళీ బద్వేలు సార్ని కలిసి ఉదయం మళ్ళీ బద్వేలు మైదుకూరు రోడ్డు కాజీపేట రోడ్డులో సబ్ స్టేషన్ ఉంది. ఆడ కూడా టీడీపీ వాళ్ళు ఉన్నారు సబ్ స్టేషన్లో జాబ్ చేసేవాళ్ళు. వాళ్ళు కూడా నాకు బాగా చూసుకున్నారు.
పిడుగురాళ్ళ నుంచి సైకిల్ యాత్రగా బయలుదేరి ఈ రోజు నుండి ఇక్కడ mahanadu ప్రాంగణానికి చేరుకున్నారు. జగన్ ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారితో ఫోటో దిగటం నా లక్ష్యం అని చెప్తున్నారు. గతంలో కలిశాను, గతంలో నాకు టీడీపీ పార్టీ ఉద్యోగం కల్పించింది, మరలా వైసీపీ వచ్చిన తర్వాత ఆ ఉద్యోగాన్ని తొలగించింది, మరలా ఈ రోజున మంచి రోజులు వచ్చిందని చెప్పి కూడా చెప్తున్నారు. కెమెరామెన్ నితీష్తో Raj Kamal, S4 Media, Kadapa Mahanadu నుండి.